అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ బజ్జీలు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవడానికి నేను 2 పచ్చి అరటికాయలు తీసుకున్నానండి, కూర అరటికాయలు. ఇవి ముందు ఫీల్ తీసుకుని పొడవుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు అరటికాయ మీద పొట్టు తీసుకుని నేను ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టుకుందాము. పిండిని కలుపుకుందాం. పిండిని కలుపుకోవడానికి ముందుగా నేను 1 కప్పు శనగపిండి, 2 స్పూన్లు బియ్యపిండి, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను కారం, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. అలాగే దీనిలోకి ఒక ఎగ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలోకి మనం తీసుకున్న ఈ మొత్తాన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఎగ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఎగ్ని యాడ్ చేసుకునే ముందు వీటిని ఒకసారి అన్నీ ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి ఎగ్ని యాడ్ చేసుకుందాం. ఎగ్ని యాడ్ చేసుకున్నాం కదండి, దీనిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని జారుగా కలుపుకుందాం పిండిని. ఇదిగోండి, ఎగ్ వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా కలుపుకున్నాం. ఇక ఇంత జారుగా ఉండాలండి పిండి. ఇప్పుడు మనం బజ్జీల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఒక గాజు గ్లాసులోకి యాడ్ చేసుకుందామండి. మనకి బజ్జీలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు దీనిలోకి బజ్జీలు యాడ్ చేసుకుందాం. ఇలా గ్లాసులో పోసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చండి మనం బజ్జీల్ని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా అరటికాయ కూడా మనకి, ఈ అరటికాయ ముక్క కూడా మనకి బాగా ఫ్రై అవుతుందండి, లోపల కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ బజ్జీలు ఫ్రై అయిపోయాయండి. ఇవి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మళ్ళీ ఆయిల్లోకి మళ్ళీ బజ్జీలు యాడ్ చేసుకుందాం అండి. ఇవి కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ ఫ్రై చేసుకుందాం అండి వీటిని కూడా. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ యాడ్ చేసుకుందామండి బజ్జీలు. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. మనం వంట సోడా ఏమి వేయకుండా ఒక ఎగ్ యాడ్ చేసుకుంటే దీనిలో సరిపోతుంది. ఇంకా ఎక్కువ కనుక మీరు అరటికాయలు తీసుకుంటే 2 ఎగ్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా క్రిస్పీగా వస్తాయి, నూనె కూడా అసలు ఏం లాగవండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. మనకి ఫైనల్గా అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
మనకి ఫైనల్గా అరటికాయ బజ్జీలు ఇలా రెడీ అయిపోయాయండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎటువంటి సోడా ఉప్పు వాడే పని లేదండి. ఎగ్ యాడ్ చేస్తే చాలు, మంచి క్రిస్పీగా వస్తాయి. ఇలా పొడవుగా కట్ చేసి ఒకసారి ట్రై చేయండి. రెండు అరటికాయలకే నాకు చాలా బజ్జీలు వచ్చాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.